మైథిలి బ్యాంక్లో ఉంటుంది. అప్పుడు మేనేజర్ మైథిలి దగ్గరకు వెళ్ళి, మైథిలి నీ ఉద్యోగం పోయింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు అని చెప్తూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి నేను చేసిన తప్పును క్షమించండి, ప్లీజ్ సార్ నా ఉద్యోగం తీసేయకండి అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉత్తమ్ ఉంటాడు. ఉత్తమ్ కూడా మైథిలిని అలానే చూస్తూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, నేను ఉద్యోగం లేని లైఫ్ని ఊహించుకోలేను, ప్లీజ్ సార్ నా ఉద్యోగం నాకు కావాలి సార్ అని చెప్పి మైథిలి ఏడుస్తూ ఉంటే, పోవమ్మా పో అని చెప్పి మైథిలి మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక మైథిలి ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. మైథిలిని చూసిన గుణశేఖర్, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావో చెప్పమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమీ లేంది, నువ్వు అంతలా బాధపడవు, ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పి గుణశేఖర్ అడుగుతూ ఉంటే, నానా నా ఉద్యోగం పోయింది అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న గుణశేఖర్, సత్యవతి ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.